ఓం నమః శివాయ. మనలో చాలామంది చెప్తూ ఉంటారు, మేము అరుణాచలం వెళ్దాం, కొంతమంది గిరి ప్రదక్షిణం చేసామంటారు, కొంతమంది దర్శనం చేసుకుని వచ్చామంటారు. కానీ వాస్తవం ఏంటంటే మనం అరుణాచలం వెళ్ళాం, ఆయనే మనల్ని తీసుకెళ్తాడు. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. వెళ్ళాలి అనుకున్నంత మాత్రం వెళ్ళరు. ఆయన అనుగ్రహం ఉంటే అనుకోకుండా కనీసం డబ్బులు లేకపోయినా సరే అరుణాచలం అయితే వెళ్ళి చాలా అద్భుతంగా, ఎంతంటే జీవితంలో మర్చిపోనంత ఇదిగా స్వామివారి దర్శనం కూడా అవుతుంది. అరుణాచలం ఎప్పుడు వెళ్ళినా కూడా ఒక్కొక్కసారి ఒక్కో రకంగా, అంటే మనం అనుకోవచ్చు కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనుకుంటాం. కానీ అరుణాచలం దర్శనంకి మనం వెళ్తే వెళ్ళిన ప్రతిసారి కూడా మనసుకి ఏదో తెలియని ఆనందం అయితే మనకు ఖచ్చితంగా కలుగుతుంది. ఎన్నిసార్లు వెళ్ళినా కూడా అరుణాచలం వెళ్ళినప్పుడు ఆ అనుభూతి, ఆ మనస్సులో కలిగే సంతృప్తి అది వేరే. ఎందుకంటే అరుణాచలం అక్కడ గిరి ప్రదక్షిణం అన్నీ కూడా ఎంతో విశిష్టమైనది అని మన పెద్దలు చెప్తున్నా, కొంతమంది గిరి ప్రదక్షిణం చేయాలి అంటే వయసు రీత్యా కావచ్చు, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల రీత్యా కావచ్చు చేయలేరు. అయినా కూడా అరుణాచలం వెళ్ళి ఆ స్వామివారి దర్శనం చేసుకుంటేనే ఆ గిరి వెనకాల ఏదైతే మనకి ఆలయం వెనకాల ఉన్న ఆ అరుణగిరిని చూసిన మనకి ఎంతో పుణ్యం కాదు, ఆత్మ సంతృప్తి అనేది కలుగుతుంది. ఎందుకంటే చాలామంది పుణ్యం వస్తుంది పుణ్యం వస్తుంది అంటారు. పుణ్యం కాదు, ముందర ఆత్మ సంతృప్తి. మనకి ఆ ఆలయంలోకి వెళ్ళినప్పుడు నేను అరుణాచలం వచ్చాను అనే ఒక ఆత్మ సంతృప్తి ఏదైతే ఉంటుందో దాన్ని మించిన వరం కానీ, దాన్ని మించిన గొప్ప ఆస్తి కానీ ఏది ఉండదు. ఎందుకంటే ఆలయంలో ఉన్నంతసేపు, ఆ స్వామివారిని దర్శనం చేసుకున్నంతసేపు, ఆ పరిసరాల్లో మనం ఎంత సమయం గడిపామో అంతసేపు, తర్వాత ఆ క్షణాలు గుర్తున్నంతసేపు కూడా మనకి ఎంతో అద్భుతంగా స్వామివారి రూపం మన కళ్ళ ముందు కదులుతూ ఉంటే ఆ క్షణం కావచ్చు, ఆ స్వామివారి రూపాన్ని చూస్తున్నంతసేపు కావచ్చు, మనసుకు కలిగే ఆత్మసంతృప్తి అంతా ఇంత కాదు. అరుణాచలం చాలామంది వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కానీ అరుణాచలం వెళ్ళినప్పుడు ఆ ఒక్క ఆలయాన్నే సందర్శించేలాగా వెళ్ళాలని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే చాలామంది తిరుపతి వెళ్ళినప్పుడు, కాణిపాకం వెళ్ళినప్పుడు ఇలాగ రెండు మూడు టూర్ల కింద పెట్టుకుంటారు. కానీ ఒకసారి కుదిరితే అరుణాచలం ప్రత్యేకంగా బయలుదేరి అరుణాచలం నుంచి ఇంటికి చేరుకుంటే అది ఆ యాత్ర అనేది ఇంకా అంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఇతర ఆలయాలు సందర్శిస్తూ వెళ్ళాను. కానీ జీవితంలో ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే ఉంటుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆ రకంగా అరుణాచలం వెళ్ళి రావాలనేది నా కోరిక.